నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. Sathmanam silks గుంటూరులో గ్రాండ్గా లాంచ్ అయిందండి. అయితే ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మన సబ్స్క్రైబర్లో చాలామంది పాపం చాలా కలెక్షన్ చూడలేకపోయారు. కానీ అన్ని శతమానాలు వేరు, గుంటూరులో ఉన్న శతమానాన్ని ఏంటంటే చాలా పెద్దగా ఒక మాల్ లాగా ప్లాన్ చేశారు. ఒక సెక్షన్ అంతా పూర్తిగా ప్యూర్లు పెట్టారు, ఒక సెక్షన్ అంతా డైలీ వేర్ పెట్టారు. ఇంత చూడాలంటే పాపం అందరూ అన్నీ చూడలేకపోయారు. అందులోకి హెవీ క్రౌడ్ వేల సంఖ్యలో మన సబ్స్క్రైబర్స్ కూడా ఇంచుమించు ఒక 700-800 మంది పైనే ఉన్నారండి. ఏమో మరి 1000 కూడా ఉండొచ్చేమో, లెక్క పెట్టలేదు నేను. అంటే మాట్లాడి మాట్లాడి ఏ షూటింగ్లు చేయకుండానే నీరసం వచ్చేసింది, ఇవాళ చాలా నీరసం వచ్చింది.
అవునవును.
కానీ
కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
బాగా చాలా అభిమానంగా పలకరించారండి చక్కగా. అలాగే శతమానానికి అసలు కనీ విని ఎరుగని రెస్పాన్స్ అని చెప్పచ్చు కదా.
అవును.
మనం అన్ని స్టోర్లకి వెళ్తుంటాం, మనకు అన్ని మామూలుగా ఇలా వస్తారులే, ఎందుకంటే నెల్లూరులో కూడా ఇలాగే వచ్చారు. కానీ అంతకు మించు ఇంకొకటి ఏంటంటే 9:30కే, ఇంకొకటి 65 కిలోమీటర్ల దూరం నుంచి రావటం, 9:30కి అసలు ఇంకా వీళ్ళు దండలు అయి పెడుతున్నారు అంతే, వచ్చేసారు జనం.
అంతకు మించి దూరం నుంచి వచ్చారు. పెడుతున్నా, డెకరేషన్ చేస్తున్నాం.
చాలా హ్యాపీగా అనిపించింది అండి. ఇప్పుడు టైం కూడా ఆల్మోస్ట్ 10:30 దాటుతోంది దగ్గర దగ్గరగా. సో ఇప్పుడు నేను ఇందులో చూపించడానికి గల కారణం ఏంటంటే కొంచెం మన సబ్స్క్రైబర్లకు ఒక అవగాహన, కొంత ఇన్ఫర్మేషన్ వీడియో.
ఇటు చూడు.
ఓకేనా, మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
అవును.
కొత్త శతమానం స్టోర్లో అసలు ఏమేమి ఉన్నాయి చూసారు. ఫస్ట్ మనం ఏం చూపిస్తున్నాం?
యాక్చువల్గా అసలు ఈ రోజు వచ్చిన కస్టమర్స్లో చాలామంది వింటేజ్.
అది బాగా తీసుకున్నారు.
ఈ వీడియోలో ఏంటంటే వింటేజ్ ఒకటి చూపిద్దాం. ఇక్కత్త పట్టు శారీస్ కూడా గుంటూరు బ్రాంచ్లో చాలా మంది అడిగారు, గుంటూరు బ్రాంచ్లో పెట్టమని.
ఓకే
అండ్ అలానే మైసూర్ సిల్క్ మీద ఎంబ్రాయిడరీ వర్క్స్ సూపర్ ఉన్నాయి.
ఓకే, అవి బాగా చూసినట్టున్నారు కదా.
అండ్ అలానే వెంకటగిరి పట్టు కూడా చూపిద్దాం.
ఓకే ఓకే, తప్పకుండా మీరు.
అండ్ అలా టస్సర్ మీద వర్క్స్ కూడా చూపిద్దాం.
సో మనకి ఇప్పుడు గుంటూరు బ్రాంచ్లో ఉన్న శారీస్ని చూపిస్తున్నాం అండి, మీకు షాపింగ్ ఈజీ అవ్వడానికి.
మీ అందరికీ తెలిసిందే, 3000 లోపల చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. రెగ్యులర్గా నేనైతే రీల్స్ అందిస్తూ ఉంటాను. సో నాగశ్రీ మేడం దగ్గర నుంచి ఏంటంటే కొంచెం ప్రీమియం కలెక్షన్ అడుగుతూ ఉంటారు కదా, కొంచెం ప్రీమియం కలెక్షన్ చూపిద్దామని ఈ వీడియోలో కంప్లీట్గా అవే చూపిస్తున్నాను.
కొంచెం ప్యూర్ అలా అడుగుతూ ఉంటారు.
మనం పట్టాభిపురం గుంటూరు బ్రాంచ్లో ఉన్నామండి. ఈ కలెక్షన్ అక్కడి నుంచే వస్తుంది. వేరే బ్రాంచెస్లో కూడా ఉంటాయి కానీ కొంచెం డిజైన్స్ మారుంటాయి.
అలాగే మీకు ఈ అక్టోబర్ 5 వరకు కూడా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఈలోగా మీరు శుభకార్యాలు ఉన్నవారు పట్టు చీరలు అవి షాపింగ్ చేసుకోవచ్చు అండి.
అవును.
ఫస్ట్ చూపించే చీర
ఫస్ట్ చూపించేది మనకి బార్డర్స్ వచ్చేసరికి గద్వాల్ బార్డర్స్లో వచ్చినాయి మేడం. ఇది కంప్లీట్ వింటేజ్ పట్టు, బడ్జెట్ ప్రైస్లో వచ్చిన కలెక్షన్.
అచ్చా,
సో కలర్ కూడా మనకి గ్రీన్కి రెడ్ కలర్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా బుటీస్, చాలా బాగుంటుంది.
అవును,
టెంపుల్స్కి అది కూడా కట్టుకెళ్ళడానికి సూపర్గా ఉంటుంది. బడ్జెట్ ప్రైస్లో వస్తుంది. ఇంకా పళ్ళు అయితే రిచ్ పళ్ళు, బ్లౌజ్.
మంచి రెడ్ కలర్ ట్రెడిషనల్ కదా,
అవును, ట్రెడిషనల్ రెడ్ కలర్.
చాలా బాగుంది. ఎంతవరకు మనకి ప్రైస్ ఉండొచ్చు?
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మనకి 5000 రూపీస్.
అవకాశం ఉంటే చెప్పేసి.
ఇప్పుడున్న స్పెషల్ డిస్కౌంట్లో మనకి 4000కే వస్తుంది.
4000కే వస్తుందండి మీకు ఆన్లైన్లో.
చాలా బాగుంది కదా, చక్కగా టెంపుల్స్ కదా వెళ్ళినా కట్టుకోవడానికి కంప్లీట్ లైట్ వెయిట్లో మనకి చాలా బాగుంది.
అవును.
మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
ఈ శారీస్ మేము ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి ఒక 20 శారీస్ వరకు సేల్ చేసామండి. ఇలా చెక్స్ వచ్చి ఇది అందరికీ బాగా నచ్చింది కలెక్షన్. ఇది కూడా వింటేజ్లో తీసుకొచ్చాం, వింటేజ్ పట్టులో. సో మనకి ఆర్నీ మీద వస్తుంది ఇది పట్టు, ఆర్నీ పట్టు అంటారు. బోత్ సైడ్స్ కూడా చక్కగా స్మాల్ బార్డర్స్, మిడిల్లో చెక్స్.
కానీ చెక్స్ వచ్చి చాలా అందం. నేను ఇవాళ చూసాను, చాలామంది ఇది తీసుకున్నారు.
అవును, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా వచ్చిందండి.
వాళ్ళు చూస్తుంటే చూశాను, చాలామంది తీసుకున్నారు.
ప్రైజ్కి ఇది ఉన్న రిచ్ లుక్కి అస్సలు సంబంధం లేదండి. చాలా మంచి ప్రైస్లో వస్తుంది. 8300ది మనకు ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ 6600 చేంజ్గా వస్తుంది. అంటే మనకి 20% ఆఫర్ ఉందండి దీని మీద. ఒక 100 అటు ఇటులో చెప్తాము, మీరు ఒకసారి చూసుకుని తీసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ త్రూ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారంటే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసరికి కింద వచ్చేసరికి స్మాల్ బార్డర్ కదా, ఇది కూడా మిడిల్లో చెక్స్, అదే ప్రైస్లో కొంచెం బార్డర్స్ వచ్చేసరికి ఒక 7 ఇంచెస్ వరకు ఉన్నాయి.
అవును, కానీ ఇప్పుడు ఆఫర్లో ఉంది కాబట్టి మంచి బడ్జెట్లో వస్తున్నాయి కదా ఇవి.
చాలా మంచి బడ్జెట్లో వస్తుంది.
కొంచెం మనకు మైసూర్ సిల్క్ లాగా చాలా బాగున్నాయండి. ప్లస్ మన 6000 చేంజ్లో వస్తున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, బెస్ట్ ప్రైస్ కూడా.
అవును,
ఇదే 13, 15 కూడా నడుస్తున్నాయి. సో అలా చూసుకున్నప్పుడు చక్కగా మంచి ప్రైస్లో ఇచ్చినట్టే.
ఇప్పుడున్న నవరాత్రులకి అండ్ దీపావళికి కూడా ధనలక్ష్మి అవతారంగా చాలామంది అమ్మవారిని రెడీ చేస్తారు. ఈ కలెక్షన్ అయితే సూపర్ ఉంటుందండి. ఇది కూడా వింటేజ్లో బుటీస్, కింద చూపించిన చెక్స్, ఇది బుటీస్ వస్తాయి.
అవును,
కలర్స్ చూడండి, ప్రతి కలర్ కూడా సూపర్గా ఉంది. పర్పుల్, ఎల్లో,
ఎంతవరకు ఇవి ప్రైస్ ఉండొచ్చు?
ఇదైతే ఇంకా తగ్గుద్ది మేడం. ఇది 7200, మనకి డిస్కౌంట్ పోను 5000 చేంజ్కి వస్తుంది, 5800కి వస్తుంది.
అంతే. అయ్యా చక్కగా. అలాగే టెంపుల్స్లో అమ్మవారికి కట్టాలనుకున్నా, లేకపోతే మీరు ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలనుకున్నా ఎంత బాగున్నాయి అసలు.
మెయిన్గా టెంపుల్స్లో అమ్మవారు. అవును,
రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ప్లస్ మీరు ఏంటంటే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కదా గుంటూరు వాళ్ళకే కాకుండా.
ఉంది ఉంది.
సో ఎప్పట్లాగానే లేదు, చక్కగా గుంటూరులో ఇది చూడండి ఎంత బాగుందో, ఫంక్షన్ కట్టేసుకోవచ్చు చక్కగా కదా.
అవును,
పెళ్ళిళ్ళకి కూడా చాలా బాగుంటాయండి మంచి బడ్జెట్లో.
ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని చేస్తున్నామండి. సో మీకు ఇప్పుడు చూపించేసరికి కొంచెం ప్రీమియం క్వాలిటీ ఆర్ని పట్టు పెరుగుద్ది.
ఇంకా కొంచెం క్వాలిటీ పెరుగుతుంది.
ఏ బడ్జెట్లో కావాలన్నా ఉంటుందండి మీకు.
ఓ మనకు 5000 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇలా స్టార్ట్ అవుతాయి. ఎప్పటి వరకు ఏంటంటే ఒకసారి చూపించమ్మా.
చక్కగా ఎంత బాగుందో.
వింటేజ్ పట్టు అంటే అందరికీ 16,000 17,000 అని మైండ్లో పడిపోయింది కదా.
అవును
మన సొంత మగ్గాల నుంచి చేయించిన శారీస్ కాబట్టి బడ్జెట్ ప్రైస్లో కూడా అందరికి అందించాలని స్పెషల్గా 4000 నుంచి కూడా స్టార్ట్ చేసి పెట్టామండి.
అవును,
అసలు ఇదైతే
చాలా బాగుంది. చక్కగా బుట్టితోటి మంచిగా చిన్న గ్యాప్ బార్డర్ స్టైల్లో చాలా బాగా వచ్చింది.
దీంట్లో కలర్
ఇవి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత ఉంటుంది?
మనం అది
ఇది యాక్చువల్ ప్రైస్ 12,000 వరకు ఉంది.
అచ్చా.
సో మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 2400 రూపీస్ అనేది లెస్ అవుతుంది.
మంచి ప్రైస్లో వస్తుంది.
10,600.
10,000 అలా. శుభకార్యాలకండి 5,000 నుంచి 10,000 రూపాయల లోపులో చక్కటి పట్టు చీరలు మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అండ్ అలానే మీ అందరి ఫేవరెట్ నక్షత్ర పట్టులో కూడా వింటేజ్ స్టైల్ కలెక్షన్స్ చాలా తీసుకొస్తున్నామండి. ఈ స్టోర్లో రెండు డిజైన్స్ నాకు చాలా బాగా నచ్చినాయి. వెంటనే మీకు చూపించాలని వీడియోలో చూపిస్తున్నాను.
మంచి కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చూడండి.
చాలా బాగుంది.
రెగ్యులర్గా అసలు ఇలాంటి డిజైన్స్ మనం చూడమండి.
అవును, చక్కగా పళ్ళు కూడా చాలా బాగా వీవింగ్ ఇచ్చారు. అంటే చక్కగా మనకి Plain colour blouse వచ్చిందండి.
Thank you.
చాలా బాగుంది.
ఒక 2 మినిట్స్ కూర్చో.
నెక్స్ట్ ఇందులో కలర్స్
కలర్స్ ఏది
ఇంకా ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేసినప్పుడు కూడా చూసుకోవచ్చు. మీకు 10 ఆ రేంజ్లో వచ్చేస్తాయి కదా.
యాక్చువల్గా ఈ రోజు ఏంటంటే ఫుల్ క్రౌడ్ రావడం గురించి ఎక్కడెక్కడ స్టాక్ ఉందండి. కానీ మళ్ళీ నాగశ్రీ మేడం వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతాం, పొద్దున్నే వెళ్ళిపోతున్నాం.
మీరు ఎవరి కలెక్షన్ మిస్ అవ్వకూడదని.
నేను మామూలుగా అయితే వాళ్ళు వెళ్ళిపోవాలండి. 2:30-3 కల్లా నేను వెళ్ళిపోవాలి, విజయవాడలో వర్క్ ఉంది నాకు. కానీ మన సబ్స్క్రైబర్లు చాలామంది చూడలేకపోయారు, కలెక్షన్ ఎలా ఉందనేది తెలియలేదు.
అవును.
అంటే నచ్చిన చీరలు తీసుకెళ్ళిపోయారు తప్ప ఏమేమి ఉన్నాయో తెలియలేదు. అది ఇన్ఫర్మేషన్ వీడియో నేను ఇస్తే బాగుంటుందనే ఆలోచనతోటి నేను మీకు చక్కగా ఒక వీడియో చేసి అందిస్తున్నానండి. మీకు నచ్చితే చక్కగా మీరు పిక్ తీసుకోండి, స్టోర్కి వచ్చినప్పుడు ఆ చీరని చెప్పండి, వాళ్ళు మీకు చూపిస్తారు.
అవును. దీంట్లో అన్ని కూడా డస్కీ టోన్స్ అండి. చాలా బాగున్నాయి టోన్స్. మనకేంటంటే రెగ్యులర్గా మన వార్డ్రోబ్లో అసలు ఇలాంటి కలర్స్ కనిపించవు. ఇప్పుడు అంతా కొత్తగా వస్తున్నాయి
అవును కదా, చాలా బాగున్నాయి. అటు పిల్లలకి బాగుంటాయి, అటు మాకు కూడా బాగుంటాయి. సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
దీంట్లో కలర్స్ ఇవి కూడా మేడం.
ఇది కూడా బాగుంది కదా, కొంచెం కొత్త కలర్స్ ఉన్నాయి ఏమిటో, చాలా బాగున్నాయి.
ఇది రస్ట్ ఆరెంజ్కి గ్రీన్ వచ్చింది అవును.
ఇది ఇంకొకటి మనకి ఇప్పుడు వింటేజ్లో ఇలా థ్రెడ్ బోర్డర్ కూడా చాలా ఫ్యాషన్ అవుతుందండి.
అండ్ ఇది కూడా వింటేజ్.
సో కావాలనుకునేవారు మీరు ఇందులో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు
ఈ శారీ ఒకటి నాకు బాగా అనిపించింది. అసలు ఈ కలర్ ఏంటి మేడం, ఫుల్ ట్రెండ్ నడుస్తుంది ఆరెంజ్లో.
కదా బాగా.
ఏంటంటే బ్రైట్ ఆరెంజ్ కాకుండా ఈ డస్కీ టోన్ చాలా బాగా నడుస్తుంది.
ఇది నడుస్తుంది, దీనికేమో కాంట్రాస్ట్ మనకి ఇలా మెరూన్. అసలు ఎక్కడ చీర బతకనియట్లేదు.
బంట్ ఆరెంజ్ అని అది కూడా బాగా నడుస్తుంది. బౌంట్ ఆరెంజ్ అంటున్నారు కదా,
నడుస్తుంది. అవును, ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగుంది. ఇలా సింపుల్గా మెత్తగా పట్టు చీర మాకు కావాలనుకుంటే ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా స్మూత్గా ఉందండి మెటీరియల్ అయితే. ఇది ప్రైస్ వచ్చేసరికి 8300 అండి. దీని మీద కూడా మళ్ళీ మనకి 20% ఆఫర్ వస్తుంది.
1600 పైన తగ్గుతుంది. మంచిగా మీకు మంచి మంచి ప్రైస్లో మంచి పట్టు, బాగా తక్కువ ధరలు పెట్టారు. బాగున్నాయండి. నేను చాలా పట్టు చీరలు చూస్తాను కదా.
గుంటూరు చుట్టుపక్కల చాలా ఊర్ల నుంచి కూడా పెళ్ళిళ్ళ షాపింగ్ అంటే గుంటూరుకు వస్తూ ఉంటారు.
అంతే,
సో అసలు శతమానం సిల్క్స్లో ఇలాంటి కలెక్షన్స్ అండ్ బ్రైడల్ పట్లు చాలా పెట్టామండి. మీరు వచ్చినప్పుడు అన్నీ అంటే నీట్గా కూర్చుని ప్రతిదీ కలెక్షన్ చూడండి, చూసుకోండి.
ఓపిక్గా చూసుకోండి, చక్కగా చూసుకుని సెలెక్ట్ చేసుకోవచ్చు. అందులోకి రెండు డిఫరెంట్గా పెట్టేశారు, కలిపి కాకుండా మొత్తం ప్యూర్లు, పట్లు, డిజైనర్ సారీస్ అంతా కూడా ఒక చోట ఉంది. డైలీ ఫ్యాన్సీ ఒక మీకు అవి అలా తీసేసుకోవచ్చు.
డైలీ వేరు బడి అలా
పైగా ఏంటంటే వీళ్ళ దగ్గర హ్యాండ్లూమ్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా చూడండి.
మిస్ అవ్వకుండా చూడండి.
అందులోకి గుంటూరులో ఏంటంటే కొంచెం ట్రెడిషనల్ పాటించేవారు చాలామంది ఉన్నారు. హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకునేవారు ప్రత్యేకంగా మీరు శతమానాన్ని విజిట్ చేయించండి. Next Mysore silk.
Mysore silk small borders ఉన్నాయి అండ్ డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. అసలు ప్రజెంట్ నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఫస్ట్ చూడంగానే నచ్చిన కలెక్షన్ మేడం.
అవును బాగుంది. నువ్వు మన మధ్యాహ్నం కూడా ఒక మంచి కలర్స్ రెండు చూపించా, గ్రీన్ ఒకటి తీసేసుకున్నారండి. అది నేను చూసాను, ఆ అమ్మాయి ఇక్కడ అద్దంలో చూసుకుంటోంది. ఇంక నేను తీసుకోవడం బాగోదులే అని వదిలేసాను, కానీ చాలా బాగుందండి చీర.
అవును.
ఇవన్నీ మనకి 120 గ్రామ్స్ వస్తాయి. వావ్ కదా,
అసలు మీరు గుంటూరులో ఎక్కడ వెతికినా కూడా ఇలాంటి డిజైనర్ పీసెస్ మీకు దొరకవండి.
అవును చక్కగా అది ఇవన్నీ కూడా ఏంటంటే తీసుకుని వీళ్ళు చేయించినవి కాబట్టి మంచి వర్క్ వస్తుందండి మనకి, చాలా బాగుంది. ఎందుకంటే ఇన్ని బ్రాంచెస్కి చాలా వరకు కూడా ఇలా రా మెటీరియల్ తీసుకుని ఇవన్నీ వాళ్ళే తయారు చేస్తారు. సో మనకు చక్కగా వస్తుంది. మీరు అనొచ్చు ఇలాంటి డిజైన్ ఇంకో చోట ఉంది కదా అని, ఇదే డిజైన్ కాపీ కొట్టేసి ఉండొచ్చు అంతే కదా.
అంతే. <laughs> సో ఇలా
ఇది కూడా చాలా ఉంది. ఇవి ఎంతకు వస్తాయి ఏంటి? నాకు ఇది బాగా నచ్చింది.
ఈ ఫస్ట్ కింద ఉన్న చెప్తాము. ఇది వచ్చేసరికి 13,299. దీని మీద మళ్ళీ ఇప్పుడు 20% ఆఫర్ వస్తుంది.
అచ్చా, ఇంచుమించు మనకి 2600 దాకా తగ్గుతుందండి.
చాలా తక్కువ ప్రైస్, అసలు ఎక్కడ ఈ ప్రైస్ రాదు.
మంచిగా ఉంది, బాగుంది. ప్యూర్ మైసూర్ సిల్క్లో మనకి బార్డర్ అంతా కూడా చాలా అందంగా డిజైన్ చేస్తారు.
ఇదిగోండి.
ఇది ఒక కలర్, రస్ట్ కలర్కి మనకి స్నఫ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న కలర్.
అండ్ అలానే ఈ బ్లూ.
ఇవి బాగా వచ్చాయి ఇక్కడ మైసూర్ సిల్క్ బాగా కొత్త కలెక్షన్ యాడ్ చేశారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లకి కొంచెం స్పెషల్ కోరుకుంటారు కాబట్టి మీరు ట్రై చేయండి.
అవును. అండ్ నెక్స్ట్ ఇది
సో ఇది కూడా చాలా బాగుంది.
కట్ వర్క్ వచ్చి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చినప్పుడు మీరు చక్కగా 120 గ్రామ్స్లోనే కొనుక్కోండి, 80 గ్రామ్స్కి వెళ్ళొద్దు. ఎందుకంటే నేను పొరపాటు పడి అలా కొన్నాను, అది మన చుట్టబెట్టేసి గిరగిరా తిప్పి కింద పడేస్తుంది ఆ చీర, చుట్టూ పోతుంది.
ఎవరు? అవునా?
దాని బదులు 120కి వెళ్తే ఇలా స్టాండర్డ్గా ఉంటుంది హాయిగా చీర. బాగుంది, చాలా బాగుంది కదా, మంచిగా వచ్చింది, పళ్ళు బాగుంది, మంచి కలర్స్ వచ్చాయి ఈసారి.
పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చింది మేడం. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. అవును, బ్లౌజ్ కూడా చూడండి.
బా డిజైనర్ బ్లౌజ్, సూపర్ శారీ. ఎంత ఉండొచ్చు ఇది?
ఇది మనకి 15,000 వరకు ఉంది మేడం. దీని మీద కూడా మళ్ళీ మనకి 20% ఆఫర్ వస్తుంది,
అవును, ఒక 3000 దాకా తగ్గుతుందండి మీకు.
తగ్గుద్ది.
చాలా బాగుంది శారీ. అది కూడా బాగుంది, పీచ్ కలర్, అది కూడా బాగుంది.
సో కలర్ చూడండి ఎంత బాగుందో
ఇప్పుడు పిల్లలు కూడా బాగా కడుతున్నారు మైసూర్ సిల్క్, చక్కగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కత్తు పట్టు శారీస్.
మేడం. నెక్స్ట్ ఇక్కత్ పట్టు. ఇక్కడ గుంటూరులో బ్రాంచ్ ఓపెన్ చేస్తాం అనగానే కింద కామెంట్ బాక్స్లో ప్లీజ్ ఇక్కత్ పట్టు పెట్టరా.
ఎందుకంటే మనకి హైదరాబాద్ దగ్గర పోచంపల్లిలో తయారవుతాయండి. డైరెక్ట్ వీవర్స్ దగ్గర లూమ్స్ వీళ్ళు తీసుకుంటారు కాబట్టి ఎక్కువ కలెక్షన్ అనేది మనం ఇవ్వగలుగుతాం.
అవును.
సో
ఇది చాలా బాగుంది. ఇక్కత్ అండి. ఇక్కడ ఉన్న మనకి ఇవాళ నాకు చాలామంది గవర్నమెంట్ జాబ్ చేసే లెక్చరర్స్ కానీ బ్యాంక్ వారు కానీ కనిపించారు. సో మీకు ఇలాంటివి చాలా బాగుంటాయండి.
కలర్ కాంబినేషన్స్ చూడండి.
మీరు ఇక్కత్తులు దొరకలేకపోతే ఇది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ప్రైస్ కూడా మనకి 17,000 ఉందండి. దీని మీద కూడా మనం ప్రస్తుతం 20% ఆఫర్ ఇస్తున్నాం.
మంచిగా తగ్గుతుంది. చాలా బాగున్నాయి శారీస్ కదా, ఎంత బాగుందా.
గ్రీన్కి రెడ్ ఎంత బాగుందో చూడండి.
నిండుగా శుభకార్యాల్లో కడితే భలే ఉంటుందండి.
ఇక్కత్తు పట్టు.
ఆల్మోస్ట్ హైదరాబాద్ను మించిన కలెక్షన్ పెట్టారు.
అవునవును.
సాధారణంగా ఇలాంటి చీరలు ఏదైనా కొనాలంటే హైదరాబాద్కి రావాలి అని అనుకుంటూ ఉంటారు. అవసరం లేదండి, అంతకు మించిన కలెక్షన్ తోటి మీకు శతమానం అందుబాటులోకి వచ్చింది.
సో కింద వేసిన రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి ఇవి కూడా చూడండి.
ఈ రెండు కూడా బాగున్నాయి.
పర్పుల్కి పింక్ వచ్చింది.
అవును
కింద మనకి కొంచెం బార్డర్, స్ట్రాప్ బార్డర్ అంటారు కదా, ఆ బార్డర్.
అవును. ప్లస్ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్గా బ్లౌజ్ ఇచ్చారు.
దీని కింద
తర్వాత నెక్స్ట్ మంచి బ్లూ, ఈ బ్లూ కూడా బాగుంది, రాయల్ బ్లూ. దీనికి కూడా బ్లౌజ్ మనకి పటోలా వీవింగ్ స్టైల్ ఇచ్చారు. మొత్తం వీవింగ్ అండి, పట్టు చీర మొత్తం వీవింగ్ వస్తుంది. ఈ వెరైటీ చాలా బాగుంటుంది మనకి పోచంపల్లిలో, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
మేడం నెక్స్ట్ వెంకటగిరి పట్టు.
నువ్వు నెక్స్ట్ వెంకటగిరి అంటున్నావు కానీ ఇది చూడు, టిష్యూ పట్టు ఎంత బాగుందండి, బెనారసి టిష్యూ. ఇది 9,000 అలా కూడా రకరకాలుగా అమ్ముతున్నారు. సరే, ఏ ప్రైస్ మనం తీసుకున్నా 6,999 ఉంది కదా, దీనికి 99 రూపాయలు ఇవ్వండి.
అవును
ఇంకో చీర మీకు ఇలా ఫ్రీ వచ్చేస్తుంది.
అవును
హాయిగా చక్కగా మీరు ఇద్దరు కట్టుకోవచ్చు. నాకు ఇది నచ్చి మా అబ్బాయి 9కి ఏం వస్తున్నాయా అని చూస్తున్నా, 99కి ఏం వస్తున్నాయి. ఇప్పుడు ఖాళీ అయిందండి ప్రశాంతంగా రాత్రి 11 గంటలకి.
<laughs> అవునవును.
ఇప్పుడు చూపించు.
సో వెంకటగిరి పట్టు అండి. రీసెంట్గా నిజాంపేట్ కొలను రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్లో
అమ్మో,
హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ సేల్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కళ్ళ చేతిలోనండి ఈ వెంకటగిరి పట్టు తీసుకెళ్లారు.
అవును,
ఎందుకంటే price and next collection తెలిసిందే.
collection. ఇంకొకటి ఏంటంటే లూమ్స్ మీవు కాబట్టి కొంచెం మంచి రేట్ కూడా ఇచ్చారు.
కాకపోతే మనం స్పెషల్ ఆఫర్లో ప్రతి చీర మీద 40% డిస్కౌంట్ ఇస్తున్నామండి వెంకటగిరి పట్టు.
నేనే మిస్ అయ్యానండి. నెక్స్ట్ ఇప్పుడా? ఇప్పుడు కూడా ఎంత బాగున్నాయి, క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో పట్టు.
40% చూడండి.
ఇక్కడ మీరు సిటీ వరకు అవసరం లేనండి చీరలు అన్నీ వచ్చేసాయండి.
అసలు మీరు హ్యాండ్లూమ్ ప్రపంచాన్ని, కంచి పట్టు ప్రపంచాన్ని చూడాలనుకుంటే Sathmanam silks రావాల్సిందే.
అవును, ఇప్పుడు వీటి మీద ఉన్న ధర మీద మాకు ఫ్లాట్ 40.
సింపుల్గా చెప్పాలంటే 40%. సో మీకు ఇలాగ చిన్న స్ట్రాప్ బోర్డ్లో కావాలనుకున్నా ఉంటే సింపుల్గా ఇదిగోండి ఇలాగా.
సూపర్ శారీస్ అండి. సింపుల్గా లేదు వింటేజ్ అలా ట్రెడిషనల్ జామ్దాని కావాలంటే ఇంకొకటి ఏంటంటే వీళ్ళ స్టోర్లో జామ్దాని చూశాను పొద్దుట, అబ్బా ఎంత బాగుందో జామ్దాని. సో వెంకటగిరి అయిపోయింది. నెక్స్ట్ ఏమి ఇస్తున్నావు?
నెక్స్ట్ వచ్చేసరికి ఈ హ్యాండ్లూమ్ టస్సర్ పైన వర్క్స్.
హ్యాండ్లూమ్ టస్సర్. వీళ్ళ దగ్గర టస్సర్ కూడా చాలా బాగుంటుందండి. మనకి గుంటూరు, మంగళగిరి ఇవన్నీ కూడా సెక్రటేరియట్ ఇక్కడే కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు ఎక్కువ మంది కాబట్టి మీకు ఈ చీరలు చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయండి ఇవి.
అవును.
హ్యాండ్లూమ్ శారీస్ ప్యూర్ టస్సర్ వస్తాయి, ప్లస్ ఆరీ వర్క్ తోటి హైలైట్ చేశారు. ఇది బ్లౌజ్.
అవును.
ఈ వీటి మీద మాకు ఎంతవరకు డిస్కౌంట్ ఉంటుంది, ఎంతకు రావచ్చు?
సో ఇవి వచ్చేసరికి కంప్లీట్ హ్యాండ్ వర్క్ మేడం అది.
ఎంత బాగుందో, చాలా బాగుంది.
అండ్ అలానే మొత్తం హ్యాండ్లూమ్ శారీ.
అవును
ఈ హ్యాండ్లూమ్ టస్సర్ శారీ మనకి 13,000 వరకు ఉంది.
అవును,
దీని మీద కూడా 20% ఆఫర్ వస్తుంది.
బాగుందండి. ఇది పూర్తిగా handloom tussar, pure handloom వస్తుంది.
Handloom tussar
ప్లస్ అంతా కూడా హ్యాండ్ వర్కే, హ్యాండ్ పెయింట్, హ్యాండ్ వర్క్. ఓ ఇది కూడా బాగుంది. సో వీటి మీద కూడా మనకి 30యా
13,000 ఉంది, 20% offer.
20% ఉందండి. ఎంత బాగుందో.
Complete hand work అని చూడండి ఎంత బాగా ఇచ్చారు.
అవును,
సో మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్స్లో ప్లెయిన్స్ కావాలనుకున్నా ఉంటాయి.
చాలా బాగుంది.
ఈ వీడియోలో ఏంటంటే కంప్లీట్ ప్రీమియం కలెక్షన్.
అది కొంచెం మీరు స్టోర్కి వచ్చినప్పటికి అసలు ఏమున్నాయనేది ఒక ఐడియా వస్తుంది కాబట్టి మనం అలా చూపించాం.
అవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నా దగ్గర ఉన్న బ్లూ చీర ఇప్పటికీ కూడా అడుగుతారు, ఎప్పటికీ పాడం చీర అని చెప్పొచ్చు. ధూపియానా శారీ అండి, ప్యూర్ ధూపియానా పట్టు. చక్కగా దీనికి బ్రష్ పెయింటింగ్ వస్తుంది. ఈ కలెక్షన్ కూడా వీళ్ళు ఎక్కువ మెయింటైన్ చేస్తారండి. అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. వీటి మీద ఎంత డిస్కౌంట్ ఉందమ్మలో? నేను ర్యాండమ్గా తీస్తూ ఉంటాను, నువ్వు కలర్స్ చెప్పు.
20% వరకు ఉంది.
మా సబ్స్క్రైబర్లకి ఏమి ఇష్టమో నాకు తెలుసు కాబట్టి.
అండ్ అలానే మైసూర్ సిల్క్లో ఇది చూడండి మేడం, డ్యూయల్ షేడ్ చాలా బాగుంది కదా.
ఇది కూడా బాగుంది.
అంటే నేను ఎంబ్రాయిడరీ వర్క్స్ కొత్తగా వచ్చి ఇక్కడే పెట్టామని చూపించాను కానండి. ఇదిగోండి మైసూర్ సిల్క్లో
ప్లెయిన్లు కూడా. మళ్ళీ ధూపియానా పట్టులో ఇది మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఎంత బాగుందో చూడండి. ఇవి స్టాండర్డ్గా మన్నుతాయమ్మా, పిల్లలకైనా ఎవరికైనా మీరు కావాలంటే చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ధూపియానా కూర కూడా ఉంది, ధూపియానా పట్టు మంచి కలెక్షన్ అండి.
ఇదిగోండి ఇలా దీంట్లో బుటాస్తో చిన్న బోర్డర్ కావాలన్నా ఉంటే.
ఎంత బాగున్నాయో అసలు, ఎంత బాగున్నాయో. నువ్వు నేను పోటాపోటీకి తీసేస్తాం
అవును, కలెక్షన్ అలా ఉంది, చేతికి వచ్చేస్తున్నాయి తీసేస్తాం.
అంతే కదా.
ఇదిగోండి ఈ మణిపూర్ కోట ఇక్కడ ఉందా అని అడిగారు. మనం మొన్నే వీడియో రిలీజ్ చేసాం కదా, ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇదిగో ఇవి ప్యూర్ సిల్క్ కోటా శారీస్. ఈ అమ్మాయి కట్టుకున్నదేమో మణిపురి కోట. నేనేదో వీడియోలో చెప్పానంటే మణిపురి కోటా గురించి ఇక్కడ లేవా అని అడిగారు. మనం హైదరాబాద్లో ఈ చీరలు షూట్ చేసాం కదా, దీని గురించి అడిగారు.
అవును, ఇవి యంగ్స్టర్స్ కూడా ఇలాంటి వర్క్స్ ఉంటాయండి. లైక్రా టిష్యూ.
హ్యాండ్ వర్క్స్ తోటి చక్కగా ఇలా బ్లౌజ్ అండి, రెడీమేడ్ బ్లౌజ్ తోటి చాలా బాగా మంచి కలెక్షన్ పెట్టారు ఈసారి అంతా కూడా చాలా బాగున్నాయి శారీస్.
ఇదిగోండి మేడం, ఈ లైక్రా టిష్యూలో అది కూడా చూపించండి.
ఇది కూడా బాగుంది, ఎంత బాగుందో. మనకి బెనారసి పట్టు వస్తుంది. ప్రతి దాని మీద ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఈ 5 రోజుల్లోనూ షాపింగ్ చేసుకోండి. చేసుకుంటే చక్కగా మంచి ధరకు వస్తాయి. పిచ్చివాయి తోటి ఎంత బాగుందో, ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ సిల్క్ శారీ చాలా బాగుంది. మైసూర్ సిల్క్ మీద 20% ఉంది, కొన్నిటి మీద 30 ఉంది, అలా అప్ టు 70% వరకు ఉంది. ఇది కూడా ఇప్పుడు లేటెస్ట్. అసలు హైదరాబాద్లో నేను వీడియో చేస్తే ఉండట్లేదండి ఈ శారీస్. చాలా బాగున్నాయి, పిల్లలకి ఎంత బాగుంటాయో. మంచి డిజైనర్ శారీస్ ప్లస్ ఆఫర్స్. ఏమంటావు?
కడీ జార్జెట్స్.
ఎంత బాగుందో. ఎంతవరకు ఉంది, ఎంత పడచ్చు?
ఇది 16,400 వరకు ఉంది. దీని మీద మళ్ళీ మనకి 25% డిస్కౌంట్.
25% వరకు ఉంది. అంటే ప్యూర్ మనం ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు కూడా చూపించాలి. పద అక్కడికి వెళ్ళిపోదాం. నేను ప్యూర్లే చూపిస్తున్నాను, రండి. ఇవన్నీ మష్రూ వస్తాయి మొత్తం. ఇవన్నీ కూడా మనకి మష్రూలు వస్తాయి.
మస్తు.
చక్కటి ఫ్యాన్సీ వెరైటీ శారీస్. క్లాత్లు కూడా చాలా బాగున్నాయి. అంటే ఓన్లీ ఇక్కడ ఈ ర్యాక్లన్నీ కూడా ఏంటంటే మంచి ప్యూర్ శారీస్. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో. వర్క్ చేసే వారికి అందరికీ కూడా చాలా బాగుంటాయి. అందులో మన సబ్స్క్రైబర్లు చాలామంది వర్క్ చేసేవారు ఉన్నారండి. ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్. ఇది ఒకటి చాలా క్రేజ్ ఇది శారీ, ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్ వస్తుంది.
అవును, చాలా బాగుంటుంది.
చాలా క్రేజీ శారీస్. హైదరాబాద్లో కనబడితే చాలా కొనేస్తున్నారు ఇది.
అవును, ఇదిగోండి.
అసలు ఈ చీర అమ్మాయిలాగా యంగ్స్టర్స్ అసలు వదలట్లేదు ఈ చీరని.
ఇది ఎలా వస్తుంది
సో అందులో కూడా మనకి ఇక్కడ మంచి కలర్స్ అండి.
కలర్స్,
బా మెరూన్ ఎంత బాగుంది. ఇదిగో చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ శారీస్. మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. నెక్స్ట్కి వెళ్దాం ఉంటండి. ఇదేంటమ్మా?
వర్క్స్ కంచెమే, ట్రెడిషనల్ కంచిపట్టు మీద వర్క్స్.
ఓహో, ప్యూర్ కంచిపట్టు మీద వర్క్స్.
వర్క్స్ ప్యూర్ ఆర్నీ పైన.
ఎంతవరకు ఉంటాయి?
ఇవా 30,000, 27,000.
30,000. అసలు ఎంత బాగుందో చూడండి. నేను ప్రస్తుతం హైదరాబాద్లో, అంటే మేము ఇక్కడ కట్టమని అనకండి, గుంటూరు వాళ్ళు మాకంటే ముందున్నారు. కానీ చాలా అసలు ఇవన్నీ కూడా వర్క్స్, ప్యూర్ కంచిపట్ల మీద మీకు వర్క్స్ అండి ఇవన్నీ.
ఇదిగోండి.
అంటే లేని వెరైటీ లేదు.
లేదు,
చక్కగా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా వస్తాయి మొత్తం పేటెడ్ పాయింట్ వర్క్ తోటి బ్యూటిఫుల్ శారీస్ మనకి మంచి ధరలో వస్తాయి. ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే మంచి మీకు డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి నారాయణ, ఇదిగోండి నారాయణ
చాలా బాగున్నాయి. ఇంకా కడ్డీ జార్జెట్లు, అబ్బా పొద్దున్న చూడపోవడం ఇప్పుడు చూస్తుంటే భలే ఉన్నాయి.
టిష్యూ కడి జార్జెట్స్,
టిష్యూ జార్జెట్ అండి, ఎంత బాగుందో. Latest variety Bhagyashree,
latest variety, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది టిష్యూ జార్జెట్. దీని ప్రైస్ కూడా చెప్తాను. దీని మీద మనకి 20 దాకా ఉంది. దీని మీద మళ్ళీ మనకి 25% డిస్కౌంట్ ఉంది.
పర్సెంట్ డిస్కౌంట్.
ఇవన్నీ టిష్యూ జార్జెట్, ఒకదాని మించి ఒకటి ఉన్నాయిలే. ఇదేంటిది? కంచి వర్క్, చాలా బాగుంది.
ఇది వర్క్.
మీ దగ్గర కంచి వర్క్ ఒకటి కొనాలబ్బా, ఎందుకంటే మీరు ఓన్గా తయారు చేయిస్తారు కాబట్టి పట్టు బాగుంటుందండి.
అవును,
వీళ్ళ చీరాలు ఇవన్నీ తయారవుతాయి, కంచిపట్టు తయారయ్యి వచ్చి వర్క్.
పెటిట్ పాయింట్ వర్క్ అండి,
నేను ఒకసారి వీలైతే చీరలు వెళ్ళి నేను అన్నీ చూపిస్తాను. మళ్ళీ ఏనుగుల బార్డర్ తోటి వచ్చింది, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ అంటే మనకి తెలంగాణలో తయారయ్యే నారాయణపేట, గద్వాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు.
నారాయణపేట. అవును,
మరి పోచంపల్లి, ఎంత బాగుంది.
చూడండి.
ఎంత అది శారీ?
అవును, ఈ శారీ 10,000 25% డిస్కౌంట్, 7,500.
7,500లో ప్యూర్ నారాయణపేట పట్టు బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో.
చూడండి,
ట్రెడిషనల్గా మడిగా కట్టుకోవడానికి, టెంపుల్స్కి వెళ్ళినా కట్టుకోవడానికి సూపర్ శారీ.
ఏమండి, సింగిల్ పళ్ళు వేసుకుని యంగ్స్టర్స్ లాంటి వాళ్ళు కట్టుకున్న చాలా బాగుంటుంది.
మీరు మేమైతే పూజలు ఈ మొత్తం ఈ ర్యాక్లో ఉన్నవన్నీ అవేనండి, ప్యూర్ వస్తాయి.
అవును, కలర్ కాంబినేషన్స్ వస్తున్నారు. ఇప్పటి వరకు మనం చాలా శారీస్ చూపించామండి. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంటుంది. ఏవేవో తీసుకొచ్చి అయితే పెట్టాం అసలు.
అంటే ఓన్లీ కంచిపట్టు హ్యాండ్లు మనం అనుకోవాల్సిన అవసరం లేదండి. శతమానంలో లేని వెరైటీ అంటూ ఉండదు.
ఇదిగోండి బెనారస్,
ఎందుకంటే నేను వీళ్ళతో 4 yearsగా జర్నీ చేస్తున్నాను కదా, నాకు ఆ క్వాలిటీ అన్నీ తెలుసు. ఇది కూడా ఎంత బాగుందో. మనకి మంగళగిరిలో మంచిగా డిజిటల్ ప్రింట్స్ తోటి వచ్చింది. కతాన్ పట్టు శారీ.
ఇదిగోండి పైతానీ పట్టు.
తర్వాత పైతని. పైతని ఇప్పుడు అంటున్నావు కానీ అసలు నేను వీడియో స్టార్ట్ చేసిన కొత్తలోనే ఇచ్చారు మీరు.
అవునవును, పైతానీ పట్టు.
ఇప్పుడు పైతని బాగా ట్రెండింగ్ అండి, పెళ్ళిళ్ళలో పైతని బాగా కడుతున్నారు.
అలానే బెనారస్ కథాన్, ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
కథాన్
ఈ వీడియోలో ఏంటంటే అసలు స్టోర్లో హ్యాండ్లూమ్ వెరైటీస్ ఎలాంటివి ఉన్నాయో ప్రతిదీ కవర్ చేయాలనుకున్నాం. సో
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టులో మీకు ఎక్తార వరకు కూడా ఉన్నాయండి. ఒక 12,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 30-35 వరకు ఉన్నాయి. అంటే కంచిపట్టు సెక్షన్ వదిలేస్తే, నేను ఇంకా మీకు కంచిపట్టు చూపించలేదు, ఓన్లీ పై పైన తీసుకుంటూ మేము వస్తేనే ఇన్ని వెరైటీస్ వచ్చాయి. ఇంకా చాలా ఈ పొడుగు నుంచి ఆ పొడుగు దాకా ప్యూర్ ఎలా చూపించాయి మొత్తం ఈ లెవెల్ నుంచి ఆ చివరి దాకా మొత్తం మనకి ప్యూర్ లేనండి. మంచి శారీస్.
అవును,
ఆ ర్యాక్లో మొత్తం పట్టు చీరలే, ఎక్స్క్లూజివ్ ఎక్కడా లేనన్ని కదా. సో మనకి గుంటూరులో ఉన్న మన సబ్స్క్రైబర్స్, అవును,
ఇంకా చూపించనివి చాలా ఉన్నాయండి. మీరు వచ్చినప్పుడు ఓపికగా కూర్చుని ప్రతి చీర చూసి నచ్చింది తీసుకెళ్ళండి.
టైం తీసుకోవచ్చు హాయిగా. మీకు షోరూమ్ కూడా విశాలంగా ఉంది కాబట్టి మీరు టైం తీసుకోవచ్చు.
అవును,
సో Sathmanam silks గుంటూరులో పట్టాభి నగర్లో గ్రాండ్గా లాంచ్ అయ్యింది.
పట్టాభిపురంలో SBI bank పక్కన గ్రాండ్గా లాంచ్ అయ్యాను.
పట్టాభిపురం. నేను మామూలుగా అయితే అసలు ఇవాళ 4 గంటలకు వెళ్ళిపోవాలండి, చూసారు కదా ఎంత టైర్డ్ అయిపోయానో. కానీ ఉండి చేసి పొద్దున్నే బయలుదేరిపోదామని. ఎందుకు అనంటే వచ్చిన సబ్స్క్రైబర్లో చాలామంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారండి.
ఎంప్లాయీస్ ఉన్నారు.
ఆడవారు జాబ్ చేస్తున్నారు, మధ్యలో బ్రేక్ తీసుకుని కూడా వచ్చారు. ఇంకా అఫీషియల్స్ అంతా కూడా చాలా, అసలు మన సబ్స్క్రైబర్లు అయితే పాపం ప్యూర్ల కోసం వెతుక్కున్నారు. వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అవుతుందని ఈ వీడియో చేశాను. ఇంకా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. 5వ తేదీ వరకు కూడా ఈ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. అందరూ వినండి, Nagasree Diaries అని వస్తే మాత్రం చాలా మంచిగా చూపించండి మా సబ్స్క్రైబర్లకి, మర్చిపోద్దు.
ఓకేనా, <laughs> thanks అండి.
సో స్టాఫ్ కూడా చెప్పేసాం. అంటే శతమానాన్ని ఫాలో అయ్యేవాళ్ళు, భాగ్యశ్రీని చూసేవాళ్ళు వస్తే చూపించద్దని కాదు, Nagasree Diaries సబ్స్క్రైబర్లు వస్తే బాగా చూడండి. Thank you అండి, thank you so much.